Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు jai bheem channel అన్నమాట. నా పేరు భీమన్న. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మన అల్లూరి జిల్లాలోని మన పాడేరులో అయితే మన ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan garu అయితే రావడం జరిగిందండి. సో దానికి కారణం కూడా మన మన్యం జిల్లాలో అధికంగా రహదారులు లేకుండా, రోడ్లు లేకుండా మన మన్యం వాసులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, అంటే ఇబ్బంది పడుతున్నాం కూడాను. సో దానికోసం అయితే మన pawan kalyan garu అయితే రావడం జరిగింది. అంటే ఎక్కడెక్కడైతే రోడ్లు లేవు, ఎక్కడెక్కడైతే రోడ్లు ఉన్నాయనేసి దానికోసం అయితే వచ్చారు. సో అది మంచి విషయం అని అనుకుంటున్నాను. సో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఏదో సోకస్ కోసము, ఏదో పబ్లిసిటీ కోసం వస్తే బాగోదండి. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. సో అలా చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలా అవ్వాలి అండ్ అభివృద్ధి చెందాలి. అండ్ పర్యాటక ప్రాంతాలు కూడా అండ్ మన టూరిస్ట్ ప్లేసెస్ కూడా మంచిగా అభివృద్ధి చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అది 100% అయ్యేటట్టుగా మీరు చేయాల్సిన బాధ్యత మీదే సార్. ఒక జై హింద్.